ఈ రోజు మనమంతా ఈ తెలుగు తల్లి విగ్రహం దగ్గర ఎందుకున్నామంటే, తెలుగు తల్లికి సంబంధించిన మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే ఒక అద్భుతమైన గీతాన్ని రాసిన శంకరంబాడి సుందరాచార్య గారి జయంతి కార్యక్రమం ఈరోజు. నిజానికి వారు తమిళీయుడు, తెలుగువాడు కాదు. కానీ తెలుగులో అద్భుతమైన మా తెలుగు తల్లికి మల్లెపూదండ మా మా అనే ఒక గొప్ప పాటని ఆయన మనకి మన తెలుగు దానికి అందించారు. అదే మన తెలుగు రాష్ట్రానికి ఒక గీతం అయ్యింది. మనకి జనగణమన ఎలాగో ఇలాగా ఒక అద్భుతమైన వైభోగ జీవిత మన రాష్ట్రానికి అయ్యిందనమాట. కాబట్టి ఈ సందర్భంగా శంకరంబాడి సుందరాచార్యులు గారిని స్మరిస్తూ, రోజు ఈ శంకరంబాడి సుందరాచార్యులు గారు చాలా గొప్ప కవి, మహాకవి అనమాట. ఆంధ్రపత్రికలో పనిచేశారు. ఆయన ఎక్కడ మాట పడేవాడు కాదు, అసలు ఏ చిన్న మాట కూడా ఆయన పడేవాడు కాదు. దేశోద్ధారకు నాగేశ్వరరావు పంతులు గారు అని ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులు ఆయన. ఆయన ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు. ఆ పత్రికలో ఆయన పనిచేయడానికి వెళ్ళినప్పుడు ఆయన ఈయన అడిగాడు, మీకు తెలుగు వచ్చా అని. ఏ మీకు రాదా అని అడిగాడండి ఈయన. అంటే అంత అసలు ఇది ఏది మాట ఉంచుకునేవాడు కాదు. అదిలోకి వచ్చాడు. ఈయన రాసిన తెలుగు తల్లి మీద రాసిన మా తెలుగు తల్లికి మల్లె పూదండ అనే పాట 116లో ఇచ్చి టంగుటూరి ప్రకాశం పంతులు గారి కూతురు, అంటే తమ్ముడు కూతురు సూర్యకుమారి గారు కొనుక్కున్నారు దాన్ని. ఆ రైట్స్ ని కొనుక్కుని ఆవిడ మా తెలుగు తల్లికి మల్లె పూదండ అనే వైభవ గీతికిని పాడి మన రాష్ట్రానికి అంకితం చేసిన నేపథ్యం ఉంది. అటువంటి మహానుభావుల గురించి చాలా విషయాలున్నాయి చెప్పుకోవడానికి. రెండు మాటలు మాట అవసరం.
ఈ రోజుని తెలుగు వైభవాన్ని తీసిన సుందరయ్య గారు మహానుభావుడు. ఎంచేదంటే మన తెలుగుని కాపాడుతూ మన ధర్మం. ఎంచేదంటే తెలుగు సంస్కృతి రానున్న రోజుల్లో అంతరించుకోకుండా ఉండాలనే ఉద్దేశం తెలుగులో 56 అక్షరాలు, 56 అధిష్టాన దేవతలు, ఆ యొక్క దేవత రూపాల వర్ణన బట్టి గీయించాను. చాలా కష్టసాధ్యం. ఎందుకంటే తెలుగుని కాపాడాలని ప్రయత్నంలో ఒక భాగం నా వంతు, అలాగే మన శ్రీనివాస్ గారు ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నారు. మన అందరినీ తెలుగుని కాపాడాలనే ఆలోచనతో మనం ముందుకు నడవాలని, రానున్న తరాలకి ఈ తెలుగుని అందించాలని ప్రార్థిస్తూ ఓం మాత్రే నమః.
మరొకటి, ఈ రోజు శంకరంబాడి గారి జయంతి ఉత్సవాన్ని మనం ఇక్కడ చేయడానికి ఉదాహరణ ఏంటంటే, తెలుగు అక్షరాలతోటి నిర్మించబడిన గుడి ఇది. తెలుగు తల్లి సరస్వతి పీఠం.
మన అఖండ గోదావరిలో ఏకైక పక్కనున్న గుడి సరస్వతి దేవ గుడి ఇదే. దాన్ని ఎంతో శ్రమించి ఆ అక్షరాల మీద ప్రతి అక్షరానికి ఒక అధిష్టాన దేవతతోటి ఇక్కడ రూపకల్పన చేస్తున్న మన తోట సుబ్బారావు గారు నిజంగా ధన్యుడు. త్వరలో ఆ యొక్క విగ్రహం అతి త్వరలోనే ఓపెన్ అవుతుందని, మనందరికీ అందుబాటులోకి వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఈ పాల్గొన్న మీరందరికీ కూడా మేము మరొకసారి ఫోటో.